చాలా రోజులుగా వరుస ఫెయిల్యూర్స్తో ఇబ్బందుల్లో ఉన్న అజిత్ ఈ సమ్మర్లో బిగ్ హిట్ను టార్గెట్ చేస్తున్నారు. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాతో అజిత్ బిగ్ హిట్ అందుకోవాలని గట్టిగా కోరుకుంటున్నారు ఫ్యాన్స్. తెలుగులోనూ ఇంట్రెస్టింగ్ సినిమాలు రిలీజ్కు రెడీ అవుతున్నాయి. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ సినిమాల సక్సెస్తో సూపర్ ఫామ్లో ఉన్న సిద్ధు జొన్నలగడ్డ జాక్ మూవీతో ఆడియన్స్ ముందుకొస్తున్నారు. యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రదీప్ మాచిరాజు హీరోగా సక్సెస్ అయ్యేందుకు వరుస ప్రయత్నాలు చేస్తున్నారు. ఏప్రిల్లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. తెలుగులో సూపర్ హిట్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న గోపీచంద్ మలినేని జాట్ మూవీతో బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఓదెల రైల్వే స్టేషన్ సినిమాతో నిర్మాతగా మంచి హిట్ అందుకున్న సంపత్ నంది సేమ్ టీంతో ఓదెల టూను సిద్ధం చేశారు. ఈసారి భారీ బడ్జెట్తో ఫ్యాంటసీ ఎలిమెంట్ను టచ్ చేస్తూ పార్ట్ టూను ప్లాన్ చేశారు. ఈ రెండు సినిమాలు ఏప్రిల్లోనే ఆడియన్స్ ముందుకు రానున్నాయి. ఈ సినిమాలతో పాటు చాలా రోజులుగా వాయిదా పడుతున్న ప్రియదర్శి సారంగపాణి జాతకం, కామెడీ ఎంటర్టైనర్ సోదరా కూడా ఏప్రిల్లోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఈ సినిమాలన్నీ రెండు వారాల్లోనే రిలీజ్కు ప్లాన్ చేసుకోవడంతో మరో రెండు వారాల డేట్స్ ఖాళీగా కనిపిస్తున్నాయి. మరి లాస్ట్ మినిట్స్లో ఆ డేట్స్ మీద ఎవరైనా ఖర్చు వేస్తారేమో చూడాలి.